హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ రెండు కప్పులు బియ్యపిండి తీసుకున్నాను. ఉప్పు, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి తీసుకున్నాను. కొబ్బరి మసాలా మురుకులు చేయటానికి అలాగే దానికి అరకప్పు కొబ్బరి, అలాగే రెండు చిన్న సైజు ఉల్లిపాయలు ఇది తీసుకుని మిక్సీలో కొబ్బరి వేసేసుకోవాలి. ఆ తరువాత జీలకర్ర, ఆ తర్వాత వెల్లుల్లి, ఉప్పు సరిపడినంత వేసి దీనిలోనే ఉల్లిపాయలు ముక్కలు కూడా కట్ చేసుకున్న వేసేసి మిక్సీ వేసుకోవాలి. మనం ఒక బాండ్లు పెట్టుకుని అందులో బియ్యపు పిండి రెండు కప్పులు వేసుకోవాలి. బియ్యపు పిండిని దోరగా వేయించుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి వేగనివ్వాలి. ఆ తరువాత గోరువెచ్చని నీటితో ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తరువాత వేయించిన నువ్వులు కూడా వేసేసుకోవాలి. చక్రాల ఈ విధంగా కలుపుకున్న తరువాత చక్రాల గిద్దకి నూనె రాసి అందులో ఈ పిండి పెట్టి మురుకులుగా ఒత్తుకోవటమే. మన కొబ్బరి మసాలా మురుకులు అనేది రెడీ అయిపోతాయి. చాలా ఈజీ కదా, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. పాప అయితే కోన్స్ అడిగింది, ఇంకా సరే మస్తానమ్మ వస్తూ వస్తూ తెచ్చేసింది. ఈ రెండిటికి బయటికి ఏం వెళ్తాము అంటే ఇంకా ఇదిగోండి కోన్స్, అలాగే స్టిక్కర్స్ కూడా కావాలి అంటే ఇంకా అవి కూడా చాలా చిన్నవి పెడుతుంది పాప అయితే. ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను.